కదా లోడా?
ఈరోజు పొద్దున్న దిగినదంటనా 7 గంటలకి. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 8వ తేదీ 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో మరి ఎమ్మిగనూరు జాతర అయితే ఈ 3 రోజుల పాటు నిర్వహించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఈ రోజు మొదటి రోజు, కానీ ఇంకా ఎద్దులైతే ఏం పెద్ద కలవలేదు. కానీ ప్రస్తుతానికైతే మన నాగలాపురం గ్రామం, కపటి నాగలాపురం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా చెందినటువంటి రైతు మరి శ్రీరామ అన్న గారు మరి దాదాపు ఒక లోడ్ అయితే వేసుకురావడం జరిగింది ప్రస్తుతానికి ముందుగానే. మరి అవి ఏ సైజులతో ఉన్నాయి, అలాగే వీటి పళ్ళ సైజు ఏమి, రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. ఎద్దులు కూడా అదే విధంగా మరి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము ఫ్రెండ్స్. మరి మనకన్నా అయితే అందుబాటులో లేదు, కానీ మంచి సైజులు అయితే కనిపిస్తున్నాయి. మరి పళ్ళ విషయాలు చూద్దాం ఫస్ట్. మొదటిగా ఇవి కడలు వచ్చినాయా?
వచ్చిన.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు కానీ మరి మలపులతో ఉన్నాయి. ఈ విధంగా ఉన్న ఎద్దులు. మరి వీటి వెనక పక్కలు కూడా అన్నీ నేను చూపిస్తాను మీకు. ఇట్సేనా ఇంకా ఇక్కడ రాని ఇవి చూద్దాం రా. దాన్ని ఏమొద్దులే ఇంకా, అంటే 6 మలుపులు ఉంటాయి అంతే, ఇంకేం లేదు. ఈ కాడి చూడు.
ఇది కూడా ఆరులో ఉంది.
ఫ్రెండ్స్, మరి 6 పళ్ళతో ఉన్నాయి ఈ కాడి కూడా. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. అలా అని ఇక్కడ కూడా మనకి వచ్చేసి రెండు రెండు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి నాలుగా?
నాలుగు అబ్బాయి. అది నాలుగు ఉంది అదిగా.
లేదా రెండే, ఇంకా రెండే. ఇంకా ఇది ఉడిపింది రెండుకి, అది రెండు పళ్ళతో ఉంది. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళ దూడలు, దేశపు సీమ దూడలు. అలా అని ఇక్కడ కూడా మనకు ఇవి దాదాపు పలపలతో ఉండొచ్చు అనే అవకాశం ఉంది మనకైతే. అలా అని ఈ కాడిగాను రాని, ఇది ఒకటి అది ఒకటి రా గట్ల వేయలేదు వేయలేదు పాలపల్ల దూడలు ఫ్రెండ్స్. మరి రెండు జతలు కాను పాలపల్ల దూడలు, ఈ జత కాను ఆ జత కాను. అలానే మరి ఇవి
ఇవి రెండు వేసినా లేదు.
సరే
రెండు రెండు పళ్ళ.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళతో ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే 4 పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ధరల విషయానికి వస్తే మనకైతే అన్న అందుబాటులో లేదు, కానీ వారి నెంబర్ అయితే స్క్రీన్ పై కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. కింద టైటిల్లో కూడా ఉంది, మీకు వీడియో కిందనే ఉంది టైటిల్లో నెంబరు. మరి ఎవరికైనా ఏ జత అయినా వస్తే మరి నేరుగా మరి జాతరకైనా వచ్చేయవచ్చు, కానీ ఫోన్లో మాట్లాడుకుని మనకి వివరాలు అయితే సేకరించండి. నేను మీరు ఎద్దులు చూడడానికి వచ్చినారా?
చూడడానికి వచ్చినామన్నా కుదురుతుంది.
అవునవును. 4 పళ్ళు, 4 పళ్ళతో ఉన్నాయి.
నాలుగు పళ్ళతో ఉన్నా.
ఈ విధంగా ఉన్నాయి. వెనుక భాగాలు చూపిస్తానండి మరి మీకు. ఇవి 4 పళ్ళతో ఉన్నట్టుగాను వెనక భాగాలు అలాగే ఇక్కడ రెండు మనకు పాల పళ్ళ పళ్ళ పళ్ళతో ఉండేటివి. అలానే ఇక్కడ మనకు అమ్మమ్మ, ఇక్కడ మనకి పళ్ళ పళ్ళ దూడలే అయిపోయినాయి, అన్నీ అయిపోయాయి, వీడియో అయిపోయాయి. అలానే ఇక్కడ మనకి ఇవి రెండు పళ్ళు కదా, రెండు పళ్ళతో ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళ దూడలు. అలానే ఇక్కడ ఆరు పళ్ళ ఇవి మాలపళ్ళతో ఉండేటివి. మరి ఎవరికైనా ఏ జత అయినా మరి నేరుగా కింద టైటిల్లో మరొకసారి చెప్పిన నెంబర్ అయితే ఉంది, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, వీరి లొకేషన్ వచ్చేసి కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి రైతు శ్రీరామ్ అన్నగారు వ్యాపారి. మరి ఎవరికైనా అలానే ఫ్రెండ్స్, మరి ఏదో ఇంకా స్టార్ట్ రేపటి నుంచి అయితే మరి మొత్తానికి ఇక్కడ మనకు దేశీయ సీమ ఎద్దులు కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటు రకం సేద్యపు ఎద్దులు అయితే మరి ఈ జాతరకు 3 రోజులు వరుసగా ఉంటుంది. మరి ఎవరైనా రావాలనుకుంటే నేరుగా 100% వచ్చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right. అలాగే వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి.